ఆశీర్వదిస్తూ ఆశీర్వదిస్తూ కొనసాగాలి, వారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఉండాలి అని ఏ విధంగా చెప్తున్నాడో మనం కూడా మనం ఉన్నటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, మనం ఎదగడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ సందర్భంగా అరకు నుంచి వచ్చినటువంటి దంతల రమణ గారు టీడీపీకి విశేష సార్
ఈరోజు ఆత్మీయ ఆత్మీయ సమావేశం నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఉంది. ఎందుకంటే ఎందుకంటున్నానంటే మనం ఎదగనిచ్చి ఒక్కొక్క మెట్టు మనం పైకి తీసుకుపో ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మా అన్నగారు.
ఆళ్ళగడ్డ నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా మా భార్య మైలేరి సురేఖ గారికి చైర్మన్ నియమించినటువంటి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొమ్మడి కర్నూలు జిల్లా జనసేన పార్టీ సమ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నటువంటి చింతా సురేష్ బాబు అన్న గారికి, అలాగే కూటమి ఎంపీ పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బలిజల నాయకత్వం జై హింద్.
డాక్టర్ కోటే చెన్నయ్య గారు, బిఎస్ శ్రీనివాసరావు సార్, మంజుల గారు ఒక్కసారి వేదిక పైకి వచ్చి పైన ఉండడానికి అందరికీ అర్హత ఉంది, కాకపోతే వేదిక చిన్నది. రామణ, అమర్, శైలేష్, అమర్నా, శైలేష్, ఆంజనేయులు గారు అన్న ప్లీజ్. మీరు ఎవరైనా సరే, ఏ పార్టీ నుండి అయినా సరే, ఏ కత్వా రాజశేఖర్ లక్ష్మీనారాయణ గారు.
రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో మన బలిజ సోదరులకు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ ఈరోజు మనకు ఇంతటి చక్కని కార్యక్రమాన్ని నిర్వహించి, అలాగే సురేష్ అన్న గారికి కూడా, రేఖ గారికి కూడా, పవన్ అన్న గారు కూడా భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు రావాలని తెలియజేస్తూ, అలాగే అన్న ముద్దం రమణ అన్న గారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి రాయలసీమలో మీటింగ్లో ఒకటే చెప్పారు, బలిజలు పెద్దన్న పాత్ర వహించండి అన్నారు. మరి ఎక్కడ బలిజలు పెద్దన్న పాత్ర వహించారు? ఎవరో రెట్లు బలిజల పెద్దన్న పాత్ర వహిస్తే వాళ్ళమని వెళ్తాం తప్ప మనం బయటికి వచ్చే భయపడే పరిస్థితి. నోరు తెరిచి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, బలిజలు రండి రాయలసీమలో బయటికి, పెద్దన్న పాత్ర వహించండి, అన్ని వర్గాలను కలుపుకొని పోయి మనం రాజ్యాధికారంగా బయట వెళ్తామంటే ఏ బలిజ సోదరుడు బయటికి రాడు. మరి ఇంకేం చెప్పాలి ఒక నాయకుడు అంతకంటే బయటికి వచ్చి మీరు రండి అని ఇంకే నాయకుడు చెప్పాలి? ఒక్కడే చెప్పారు, యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి బలిజలు ఎదగాలని. మరి ఎక్కడ మనలో ఆ స్ఫూర్తి ఉందని కూడా మీకు తెలియజేస్తున్నాను. యాచించడం మానేయండి, శాసించి మన పదవులు మన ఓట్లు మనము ఈరోజు ఉన్నత స్థాయిలో ఉండవలసిన మన అవసరము. పవన్ కళ్యాణ్ గారు ఒక జెండాను మనకు ఈరోజు మనకు ఆయన కుటుంబాన్ని త్యాగం చేస్తూ పిల్లల భవిష్యత్తును పక్కన పెట్టుకొని మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల బిడ్డల భవిష్యత్తు బాగు కోసం ఇంత చేస్తున్నప్పుడు మనం కూడా ఆయన తోడ్పాటు చేసి మనం ఈరోజు మీరు ఎక్కడ ఉండి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలంటే కాదు, బయటికి రావాలి, జెండా పట్టాలి. మనం ఒక వంద మందిని జనసైనికులు తయారు చేసినప్పుడే ఆయనను మనము పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడగలుగుతాము. రంగా గారిని కోల్పోయాం, చిరంజీవి గారిని దూరం చేసుకున్నాము. ఈ తరానికి ఈ యుగానికి పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోకపోతే ఇంతకంటే నిస్సాయ ఇంకా ఎవడు కులంలో పుట్టడు, పుట్టలేడని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఇంతటి చక్కని కార్యక్రమాన్ని నిర్వహించి మాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది ఒక పదవిని అలంకరణ కాకుండా ఒక బాధ్యతగా తీసుకొని మార్ గతంలో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఎంత డెవలప్ చేశారు, ఏం చేశారో నాకు తెలియదు, కానీ మన తర్వాత మన ముందు తర్వాత అనేది మార్కునైతే చూపించి నేను మార్కెట్ యార్డు రైతులకు అందరికీ ఉపయోగపడేలాగా నేను ప్రతి ఒక్కరితో మన్నలు పొందేలాగా పవన్ కళ్యాణ్ గారు ఏం ఆశించి నాకు ఇచ్చారో దాన్ని ఫుల్ఫిల్ చేసి వందకు వంద పర్సెంట్ రైతులకు అండగా ఉండి ఆ మార్కెట్ యార్డు అభివృద్ధికి నేను తోడ్పడతానని తెలియజేస్తూ, అలాగే ఇలాంటి తక్కువ టైంలో పెద్దలందరూ ఇంతటి చక్కని ఆ మాకు సత్కారాన్ని మీరు ఇచ్చింది నాకు పదవి ఇచ్చింది కంటే మీ ప్రోత్సాహం నేను ఎక్కువ తీసుకొని భవిష్యత్తులో ఒక పార్టీకే కాకుండా, నాకు ఇచ్చిన పదవికే కాకుండా బలిజ సంఘీయులకందరికీ ప్రతి ఒక్కరికి నేను నా ఊపిరి శ్వాస వరకు మీకందరికీ నా వంతుగా నేను అండగా నిలబడతానని తెలియజేస్తూ.